హాయ్ హలో యూట్యూబర్స్, నేను మీ jayaRaj YouTube channel. కొత్తగా చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దామా? హాయ్ హలో యూట్యూబర్స్, నేను ఈరోజు మీకు వెరైటీ కర్రీ చేయబోతున్నాను, ఎగ్స్ కర్రీ. ఎగ్స్కి ఇలా ఉడకబెట్టుకొని సైడ్స్ ఇలా పెట్టేసుకోండి, ఘాట్లు పెట్టేసుకోండి అన్నిటికీ. తర్వాత పెనం తీసుకొని ఆయిల్ పోసుకొని అది వీట్ అయిన తర్వాత కారం, పసుపు, ఉప్పు వేసుకొని ఎగ్స్ని ఇలా వేడి చేసుకోండి, డీప్ ఫ్రై చేసేసుకోండి. అవి పక్కన పెట్టేసుకొని ఇంకో పెనం తీసుకొని ఆయిల్ పోసేసుకొని అందులో జీలకర్ర, ఎండుమిర్చి ఇలా చూపించిన విధంగా బగారాకు ఎల్లిపాయలు వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేయండి. తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేసుకోండి. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలి. నేను అల్లం పేస్ట్ కూడా వేసుకున్నాను. గరం మసాలా, కారం వేసేసుకొని ఇలా కలిపేసుకొని ఇప్పుడు టమాటా ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. మీ ఇష్టమైన గరం మసాలాలు వేసేసుకోండి. నాకైతే రెండే గరం మసాలాలు యాడ్ చేశాను అన్నమాట. ఇలా చూపించిన విధంగా పెట్టేసుకొని కొంచెం సాల్ట్ సరిపోతే వేసేసుకోండి. తర్వాత 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. 2 విజిల్స్ సరిపోతాయి అన్నమాట. ఇలా చూపించిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మ్యాష్ చేసుకోండి. ఇందులో కొంచెం కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోండి. సూపర్ అంటే సూపర్గా వస్తుంది. కస్తూరి మేతి కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో ఎగ్స్ కూడా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన ప్రాసెస్ మీరు చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కంపల్సరీగా ట్రై చేయండి. ఎన్నడూ చేయని విధంగా మీకు కర్రీ అనేది బాగుంటుంది. మీరు కొత్తగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.